Welcome to our channel. నేను మీ ప్రశాంత్. Chhaava మూవీ రిలీజ్ అయ్యి ఈ పాటికైతే వారం రోజులు అయితే అయింది. మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? సో నిన్నైతే శివాజీ గారిది జయంతి, మరి ఆ పరంగా ఎలా కలెక్షన్స్ అయ్యాయి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, Chhaava మూవీ హిందీలో అయితే బీభత్సంగా ఆడుతుంది. అది మన తెలుగు ప్రేక్షకులు కూడా చాలా ఆదరిస్తున్నారు. ఇక్కడ కూడా మన తెలంగాణ, ఏపీలో కూడా Chhaava మూవీకి అయితే ఇప్పటికీ చాలా మంది అయితే వెళ్తున్నారు. సో ఈ ప ఈ క్రమంలో కలెక్షన్స్ అనేటివి ఎలా ఉన్నాయి సార్?
Chhaava అంటే మరాఠా మరాఠీ భాషలో Chhaava అంటే సింహం పిల్ల అని అర్థం.
ఓకే,
సో అది శివాజీ సావంత్ అని ఆయన రాసినటువంటి ఒక నవల. దాని ఆధారంగానే లక్ష్మణ్ ఉటేకర్ అనేటువంటి డైరెక్టరు ఈ సినిమాని రూపొందించాడు. దినేష్ విజన్ ఆయన ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశాడు, చాలా భారీ నిర్మాణ విలువలతోటి. ఆ క్యారెక్టర్కి అంటే శివాజీ, ఛత్రపతి శివాజీ కుమారుడైనటువంటి ఛత్రపతి సంభాజీ, ఆయన కథ ఇది.
అవును
మనందరికీ తెలియని కథ. ఎందుకంటే మనం చరిత్రలో శివాజీ గురించి చదువుకున్నాం కానీ సంభాజీ గురించి చదువుకోలేదు. మరి ఎలా ఉంటుంది అసలు సంభాజీ ఏం చేశాడు, శివాజీ చనిపోయిన తర్వాత సంభాజీ తన రాజ్యాన్ని ఎలా కాపాడుకున్నాడు, ఔరంగజేబు వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, చివరికి ఎలా చనిపోయాడు, ఆయన అసలు ఏంటి నిజంగా వీరుడైన తండ్రికి తగ్గట్టు, ఇవన్నీ కూడా చాలా ఆసక్తిని రేకెత్తించేటువంటి విషయాలు. ఆ Chhaava అనే సినిమా మన ముందుకు వచ్చినప్పుడు గత శుక్రవారం అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారని చెప్పాలి. అంటే అంతకుముందు ట్రైలర్ వచ్చినప్పుడే ఆ ట్రైలర్లో ఆ సంభాజీ పాత్రలో విక్కీ కౌశల్ చేసినటువంటి సాహస కృత్యాలు, అతను పో అతను పోరాడినటువంటి తీరు అప్పుడు ఇదేదో ఉంది ఈ సినిమాలో అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగించాయి.
అవును,
సినిమా వచ్చిన తర్వాత చూస్తే నిజంగా ఆ Chhaava క్యారెక్టర్ అంటే సంభాజీ క్యారెక్టర్లో విక్కీ కౌశల్ నిజంగా చెలరేగిపోయాడనే చెప్పాలి.
బ్లడ్ పెట్టేశాడు అసలు.
అంటే మనం సంభాజీ క్యారెక్టర్లో ఇప్పుడు విక్కీ కౌశల్ని తప్ప ఇంకెవరిని కూడా ఊహించుకోలేనంత ఆ స్థాయి పర్ఫార్మెన్స్ని ఆయన ప్రదర్శించాడు. ఎంత పరాక్రమవంతుడో సంభాజీ, అతను విక్కీ చూపించాడు. సో ఇది సంభాజీ అంటే.
అవును
సో ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి, విమర్శలు వస్తున్నాయి.
కాంట్రవర్సీ కూడా అవుతుంది. అసలు శం సంభాజీ సంభాజీకి అంత సీన్ లేదు, సంభాజీ చాలా ఆయనలో చాలా అవలక్షణాలు ఉన్నాయి, స్త్రీలోలుడు, ఇట్లాంటి రకరకాలైనటువంటి నెగిటివ్ అంశాలతోటి కొంతమంది రాస్తూ ఉన్నారు. మరి లక్ష్మణ్ ఉటేకర్ తీసింది chhaava అనే నవల ఆధారంగానే. ఆ chhaava అనే నవల రాసింది శివాజీ సావంత్ అని ఆయన. మరి ఆయన చరిత్రను వక్రీకరించాడు, నవల రాశాడా అంటే ఇప్పుడు సినిమాని కాదు, మనం ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే మనం చెప్పాల్సింది ఆ నవలని, ఆ నవలని మనం విమర్శించాలి కానీ సినిమాని కాదు. ఎందుకంటే ఈ ఈ సినిమాని ఆ నవల ఆధారంగా తీశాడు కాబట్టి. సో ఏదేమైనప్పటికీ కూడా సంభాజీ పాత్రలో ఆయన చూపినటువంటి వీరత్వం ఏదైతే ఉందో విక్కీ కౌశల్, అది అందరినీ మెస్మరైజ్ చేస్తూ ఉంది.
ఇప్పుడు చాలామంది ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు, అంటే సంభాజీ స్టోరీ ఏంటి, అసలు శివాజీ మహారాజ్ స్టోరీ ఏంటి, అసలు రియల్ స్టోరీ ఏంటి అని చెప్పేసి చాలామంది సెర్చ్ చేస్తూ ఉన్నారు అసలు ఈ chhaava మూవీ బయటకు వచ్చాక.
అలాగే అవును అవును దీని మీద మళ్ళీ ఇది అంతా హిందుత్వవాదులు తీసినటువంటి సినిమా. సో అంటే బీజేపీ ప్రా వాళ్ళ ప్రాపగాండ ఏదైతే ఉందో, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు ఇలాంటి హిందుత్వ సంఘాల వాళ్ళ ప్రాపగాండాలో భాగంగానే ఈ సినిమా వచ్చింది. అంటే రీసెంట్గా ఈ మధ్యకాలం మనం చూసాం the Kashmir files లాంటి సినిమా కానివ్వండి, అంతకుముందు వచ్చినటువంటి కేరళ స్టోరీ, దాని తర్వాత వచ్చినటువంటి కేరళ స్టోరీ కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రాపగాండా సినిమాలు అంటూ ఒక ప్రచారం అయితే ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ సినిమా కూడా ఆ ప్రాపగాండాలో భాగంగానే వచ్చింది అని కొంతమంది దాన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం ఇవన్నీ కాదు, జనాలకు నచ్చిందా లేదా, ఇదే ఇప్పుడు జనమంతా దాన్ని ఆదరిస్తున్నారు కాబట్టి, ప్రత్యేకించి అది ఒక మరాఠా యోధుడి సినిమా కాబట్టి మహారాష్ట్ర రీజియన్ ఏదైతే ఉందో వాళ్ళు విపరీతంగా ఈ సినిమాని ఆదరిస్తూ ఉన్నారు. నిన్న మీరు అన్నట్టు బుధవారం ఛత్రపతి శివాజీ జయంతి, ఆ సందర్భంగా మహారాష్ట్రలో సెలవు దినం.
ఓకే.
సో అంటే ఆ హాలిడే రోజు కలెక్షన్స్ ఎలా ఉంటాయో అదే రేంజ్లో కలెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. మొదటి రోజు కంటే మొదటి రోజు ముప్పై మూడు కోట్ల నెట్ వచ్చింది దేశం మన దేశంలో. రెండో రోజు ముప్పై తొమ్మిది కోట్ల పైన వచ్చింది, అంటే ఆరు కోట్లు ఎక్స్ట్రా వచ్చింది రెండో రోజు. మూడో రోజు అంటే ఆదివారం వచ్చేటప్పటికి ఏకంగా రెండో రోజు ముప్పై తొమ్మిది కోట్లు అయితే మూడో రోజు నలభై తొమ్మిది కోట్లు వచ్చింది.
ఓకే.
అంటే పది కోట్లు, ఆల్మోస్ట్ పది కోట్ల ఎక్కువ వచ్చింది.
పది కోట్లు. అవును.
అంటే మొదటి రోజుతో పోల్చుకుంటే సిక్స్టీన్ క్రోర్స్ ఎక్స్ట్రా.
ఆ స్థాయి అంటే ఇక వీకెండ్ ఫస్ట్ వీకెండ్ వచ్చేటప్పటికే వంద కోట్లు దాటి అని చెప్పేసి మనం చూసాం. ఆ తర్వాత చూసుకుంటే తర్వాత అంటే సోమవారం ఎలా ఉంటుంది వీక్ డే, మొదటి సోమవారం ఏ సినిమాకైనా ఒక లిట్మస్ టెస్ట్ అంటారు. అయినప్పటికీ కూడా ఆ రోజు కూడా ఇరవై నాలుగు కోట్లు వచ్చింది. మరుసటి రోజు వచ్చేటప్పటికి ఇరవై ఐదు కోట్లు వచ్చింది మంగళవారం. మరి నిన్న ఎలా ఉంటుంది అని చెప్పి అందరూ, ఎందుకంటే సెలవు రోజు కాబట్టి మహారాష్ట్రలో ఎలా ఉంటుందని చూసుకుంటే దానికి తగ్గట్లుగానే ముప్పై కోట్లు పైనే కలెక్షన్ సాధించింది. సో మొత్తంగా చూసుకుంటే రెండు వందల కోట్ల పైనే నెట్ వచ్చేసింది ఇండియాలో. సో వరల్డ్ వైడ్గా చూసుకుంటే గ్రాస్ పరంగా చూసుకున్నప్పుడు రెండు వందల ఎనభై కోట్లు, ఇండియాలో గ్రాస్ పరంగా చూసుకున్నప్పుడు రెండు రెండు వందల నలభై కోట్లు అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు వాళ్ళ వివరాలు అందజేసేవారు. సో అట్లా మొత్తంగా చూసుకుంటే ఆరు రోజుల్లోనే వరల్డ్ వైడ్గా రెండు వందల ఎనభై కోట్ల మార్కును దాటేసింది నెట్ కలెక్షన్.
ఓకే.
అలాగే ఇండియాలో చూసుకుంటే రెండు వందల నలభై కోట్ల గ్రాసు, రెండు వందల కోట్ల నెట్టు సాధించింది అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నాడు. ఇలా అంటే ఒక ప్రభంజనమే సృష్టించింది బాక్స్ ఆఫీస్ దగ్గర అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు అన్నట్టు ఇక్కడ కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా హైదరాబాద్లో ప్రత్యేకించి చాలా మంచి వసూళ్ళను ఈ సినిమా సాధిస్తూ ఉంది.
అవును,
సో ఇప్పుడు కూడా ఎవరన్నా మీరు ఇంకా Chhaava సినిమా చూడలేదా, వెంటనే చూడండి అంటూ సోషల్ మీడియాలో అది ఏదైనా కానివ్వండి, ఏ ప్లాట్ఫామ్ అయినా కానివ్వండి, అది ఫేస్బుక్ అయినా కావచ్చు, ఎక్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో వీటన్నిటి మీద దాని గురించి Chhaava గురించి అది ప్లస్ కొంతమంది నె నెగిటివ్గా చెప్పేవాళ్ళు ఉన్నారు, కొంతమంది పాజిటివ్గా చెప్పేవాళ్ళు ఉన్నారు.
అంటే ఇందులో మనకి ఇంకా
కానీ ఒక దానిపైన ఒక చర్చ అయితే బాగా నడుస్తూ ఉంది, అందరి నోళ్ళలో నానుతూ ఉంది. ఏంటి ఈ సినిమా ఇంత ఇంతగా అందరూ కూడా దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు అనేటువంటి క్యూరియాసిటీ కూడా అందరిలో కూడా కలుగుతూ ఉందని చెప్పి చెప్పాలి.
Thank you sir.
Thank you.